దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో స్టార్ హీరోలు ram charan, జూనియర్ ntr నటించిన rrr చిత్రం బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా ఎన్ని రికార్డులు క్రియేట్ చేసిందో చెర్రీ తారక్ ఫ్యాన్స్ మధ్య అంతే దుమారం రేపింది. ఈ సినిమాలో ntr పాత్ర తక్కువగా చూపించారని ఆయన అభిమానులు మండిపడ్డారు. అయితే రాజమౌళి మాత్రం ఇద్దరిని ఒకేలా చూపించామని, ఇద్దరి పాత్రలు సినిమాకు ప్రాణమని ఆ విమర్శలకు ఫుల్ స్టాప్ పెట్టారు. అయితే ఆయన తండ్రి రచయిత vijayendra prasad మాత్రం తనకు వ్యక్తిగతంగా ram charan పాత్ర అంటే ఇష్టమని చెప్పేవారు. ఆ పాత్రలో చాలా వేరియేషన్స్ ఉంటాయని చెబుతూ ఉండేవారు. తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలోనూ సినిమాలో ram charan, ntr పాత్రల గురించి తన అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే ఆయన అభిప్రాయం పట్ల ntr ఫ్యాన్స్ ఆగ్రహిస్తుండగా చెర్రీ ఫ్యాన్స్ సంతోషిస్తున్నారు. దీంతో ram charan ఫ్యాన్స్ ఈ వీడియోను సోషల్ మీడియాలో తెగ వైరల్ చేస్తున్నారు. సినిమాలో ram charan పాత్ర మీకు నచ్చిందనే అభిప్రాయం వ్యక్తం చేశారు కదా అనే ప్రశ్నకు ఆయన స్పందిస్తూ తాను రాసే ఏ సినిమాలో అయినా ఒక పాత్రను తక్కువ చేయడం, ఒక పాత్రను ఎక్కువ చేయడం అనేది ఉండదన్నారు. రాసేటప్పుడు రెండు పాత్రలు ఒకేలా అనిపించాయి, ఒకేలా అనుకునే రాశాం. అయితే ram charan పాత్రలో చాలా వేరియేషన్స్ ఉంటాయన్నారు. అలాగే ntr పాత్రలో అమాయకత్వం, మంచితనం ఉంటుంది. ntr పోషించిన పాత్ర చేయడం చాలా కష్టం, కథను ముందుకు తీసుకెళ్లడంలో సపోర్టింగ్ గా ఉంటుందంటూ ఆయన తెలిపారు. ram charan ను చివర్లో అల్లూరి సీతారామరాజుగా చూపిస్తే నార్త్ వాళ్లు నిజంగానే రాముడు వచ్చారని అనుకున్నారని చెప్పుకొచ్చారు. తాము అల్లూరి సీతారామరాజుగానే తీశామని, కానీ నార్త్ వాళ్లు నిజంగా రాముడే వచ్చారని అనుకున్నారని పేర్కొన్నారు. తన మీద కూడా రాముడి గెటప్ ప్రభావం ఉండొచ్చేమో, అందుకే నాకు ఆ పాత్ర ఎక్కువగా నచ్చిందంటూ వెల్లడించారు. దీంతో vijayendra prasad మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. అయితే కొంతమంది ఆయన వ్యాఖ్యలపై రాద్ధాంతం చేస్తూ ఫ్యాన్స్ వార్కు కుట్రలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని websites, YouTube channels, social media పేజీలు నానా హంగామా చేస్తున్నాయి. ఓ అడుగు ముందుకేసి vijayendra prasad ని మీడియా ఇంటర్వ్యూలకు పంపించొద్దని రాజమౌళికి సూచిస్తున్నాయి. అయితే కొంతమంది సీనియర్ జర్నలిస్టులు మాత్రం ఈ సూచనలను తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఎవరి అభిప్రాయం వారిదని, ఆయనేమీ చిన్నపిల్లాడు కాదని అభిప్రాయపడుతున్నారు. ప్రతి ఒక్కరికి వారి పని గురించి అభిప్రాయం వ్యక్తం చేసే స్వేచ్ఛ ఉంటుందని పేర్కొంటున్నారు. ఇందులో భాగంగానే సినిమా పట్ల ఆయన అభిప్రాయం స్పష్టంగా చెప్పుకొచ్చారని, అందులో తప్పేముందని ప్రశ్నిస్తున్నారు. కావాలనే ఫ్యాన్స్ మధ్య గొడవలు సృష్టించేలా ఇలాంటి మీడియా సంస్థలు వ్యవహరిస్తున్నారని మండిపడుతున్నారు. వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పినప్పుడు దానిని తప్పుగా చిత్రీకరించి ఫ్యాన్స్ మధ్య చిచ్చుపెట్టే కుట్రలకు తెరదించడం మంచి పద్ధతి కాదని విశ్లేషకులు కూడా హెచ్చరిస్తున్నారు.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.